ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు?
మేము మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చాము. నా పేరు శిరీష. విఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ స్కూల్లో పనిచేస్తాను నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
2 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము. 23 స్కూళ్ళు, 23 స్కూల్ నుంచి 250 మంది వర్కర్లు ఉన్నాం. మాకు ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేయాలి. ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత, మాకు వీక్ ఆఫ్ సెలవులు లేవు. వీక్ ఆఫ్ సెలవులు నెలకు 2 సెలవులు ఇప్పించాలి. నెలకు 2 సెలవులు ఇప్పించాలి. ఆరోగ్య హెల్త్ ఇన్సూరెన్స్ విషయం, మనం డ్యూటీ చేసుకుంటూ మనిషి ఎవరైనా ఏదైనా ప్రాబ్లం అయితే ఆమెకి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి. దయచేసి మేము చాలామందికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము, అధికారులు ఎవరు పట్టించుకోవటం లేదు. దయచేసి ఈ విషయాన్ని మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్తారని మేము అనుకుంటున్నాము.
మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి జీవో నంబర్ 17 ప్రకారము మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నదే మా ప్రధాన డిమాండ్. చిత్రకారుడి లైఫ్ నుంచి రేవంత్ రెడ్డి కష్టపడి చరిత్ర సృష్టించే సీఎం ఎలాగైనాడో ఆయనకు చిన్న స్థాయి ఉద్యోగుల బాధలు కూడా అర్థం చేసుకొని, మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల బాధలు అర్థం చేసుకొని ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి మాకు ఒక పే స్కేల్ ఇప్పించి ఒక ఉద్యోగ భద్రతనిచ్చి ఉద్యోగస్తులకు హెల్త్ కార్డులు, పిఎఫ్ మంజూరు చేయాలని మేము కోరుతున్నాం సార్. మహిళా ఉద్యోగులకు ఆర్థిక వేతన, అది ప్రసూతి సెలవులతో కూడిన వేతనము ఇవ్వాలని, మరియు చైల్డ్ కేర్ లీవ్స్, గవర్నమెంట్ మహిళా ఉద్యోగులకు ఎలాగైతే చైల్డ్ కేర్ లీవ్స్ ఉంటాయో మాకు కూడా చైల్డ్ కేర్ లీవ్స్ అప్లై చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.